హాయ్ ఫ్రెండ్స్, అందరూ నేను మీ శ్రీని అండి. మొన్న ఆవకాయ అంటే అందరికీ ఒక ఎమోషన్ సమ్మర్ వస్తే, అందుకని నాకు నేను కూడా ఆవకాయ పెడుతున్నాను. మా వారు మాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన చెట్టు నుంచి స్వయంగా కాయలు కోసారండి. ఆ కాయలు కోసుకొచ్చి శుభ్రంగా కడిగేసి వాడిని మా వారే ఇంకా కాయలు కట్ చేసేసారండి కావాల్సిన ముక్కల కింద. ఆ ముక్కలు శుభ్రంగా పైన పెచ్చు మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని మేము ఇంటికి తెచ్చి తెచ్చేసుకున్నామండి. తెచ్చేసేసుకుని కావాల్సినవన్నీ పెట్టుకున్నామండి. దీనికి నేను రెండు కేజీలు కారము, రెండు కేజీలు ఆవపిండి, కేజీ పావు ఉప్పు, చిటికెడు పసుపు, మెంతులు, నువ్వుల నూనె కూడా అన్నీ వేసుకున్నానండి. అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. అంటే నేనేం ఆడించలేదండి మిల్ నుంచి, నేను డైరెక్ట్గా ప్యాకెట్లు ఇచ్చిన ప్యాకెట్లే వేసేసుకున్నానండి. ఇవన్నీ వేసేసాక ఒక్కొక్కటి వేసుకుని ఐటమ్స్ అన్నిటినీ బాగా కింద నుంచి పైకి బాగా కారము, ఆవపిండి, ఉప్పు, పసుపు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాను. లోపల మొక్క నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక డబ్బాలో కొంచెం ఆయిల్ వేసుకుని మా వారేమో ముక్కల్ని కొంచెం కొంచెంగా వేస్తున్నారండి. అంటే ఒకేసారి ఆవకాయని కలపకుండా ఇలా కొంచెం కొంచెంగా ముక్కల్ని కలిపితే బాగుంటుందని చెప్పారండి. అందుకని ఒక టబ్బులో కొంచెం కొంచెంగా నా నాలుగైదు ముక్కలు వేస్తూ మా వారు వేస్తున్నారండి. దాన్ని నేను ఇలాగ కొంచెం కొంచెం కింద కలిపి డబ్బాలో వేసేస్తున్నాను. మళ్ళీ కావాల్సినంత ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆయన ముక్కలు వేస్తుంటే మళ్ళీ ఇలాగ కలిపేసేస్తున్నానండి. ఇలాగ ఇదే సేమ్ ప్రాసెస్ కింద మనం ఆవకాయ పచ్చడిని కలుపుకోవాలి. లాస్ట్లో మనం కావాలంటే ముక్కలను ఒకేసారి వేసేసుకోవచ్చు కానండి, ఎక్కువగా ఉన్నప్పుడు మటుకు ఇలాగ కొంచెం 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 కింద మనం వేసుకొని కలుపుకోవాలండి ఆవకాయ ముక్కల్ని. కలుపుకున్న తర్వాత మనం ఈ ఆవకాయ ముక్కలన్నింటినీ ఒక డబ్బాకి వేసేసుకున్న తర్వాత డబ్బా పైన కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుని ఈ డబ్బాని మనం మూత పెట్టేసి మూడు రోజులు పక్కన పెట్టేసుకోవాలండి. మూడు రోజులు పక్కన పెట్టేసుకున్న తర్వాత మూడో రోజు ఈ డబ్బాలో ఆయిల్ పైకే తేరుతుందండి. ఇప్పుడు మనం దాన్ని ఒక గెరిటె కాల్చుకోవాలంటే పచ్చడి పాడైపోద్ది. గెరిటె కాల్చుకుని డబ్బాలో అదంతా ఒక టబ్లోకి వేసుకుని పెద్ద దానిలో వేసేసుకుని కింద నుంచి బాగా పైకి కలిపేసుకుని, ఇప్పుడు కావాలంటే మనం ఉప్పు కానీ కారం కానీ చూసుకుని ఆయిల్ తక్కువ అయితే ఆయిల్ కూడా వేసేసుకుని మనం మళ్ళీ డబ్బా వేసేసుకోండి. దీనిలో వెల్లుల్లిపాయలు ఇష్టం ఉంటే నేను వెల్లుల్లిపాయలు ఎందుకంటే వారాలు కాబట్టి వెల్లుల్లిపాయలు వేసుకోండి, కావాలంటే వేడి డబ్బాలో వేసుకుని కలుపుకోవచ్చండి. బాయ్, ఇంకో వీడియోతో కలుద్దాం.